Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక పరిమళ మేడం అయితే, ఒరే మురారి, కృష్ణకు ఇక ఎప్పటికీ పిల్లలు పుట్టే అవకాశం లేదురా అని చెప్పంగానే మురారి స్టన్ అయిపోతాడు. ఇక ఏంటి పరిమళ, ఏం మాట్లాడుతున్నావు? అసలు నువ్వు మళ్ళీ కృష్ణకు చెకప్ చేయి, నువ్వు సరిగ్గా రిపోర్ట్స్ చెక్ చేయలేదనుకుంటా, అందుకని ఈ రకంగా మాట్లాడుతున్నావు అని అనగానే, నేను నీ బాధను అర్థం చేసుకోగలనురా, కానీ నేను ఒకటికి పదిసార్లు చెక్ చేసిన తర్వాతే నీతో చెప్తున్నాను. ఇదంతా కూడా మన కృష్ణ దురదృష్టమే అని అనుకోవాలేమో అని చెప్పేసేసి పరిమళ బాధపడిపోతూ ఉంటుంది. లేదు పరిమళ, కృష్ణ తల్లి అవ్వాలి అని, వారసురాలినో వారసున్నో ఇవ్వాలి అని చెప్పేసేసి ఎంతగానో ఆరాటపడింది. ఇంట్లో మా పెద్దమ్మకు మాట కూడా ఇచ్చింది, కృష్ణ మాటని మాట మీద నిలబడాలి అని, ఎప్పటికెప్పటికి ఇంటిలోకి పిల్లలు వస్తారా అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంది. ఇప్పుడు ఈ విషయం కనుక కృష్ణకు చెప్తే కృష్ణ గుండె ఆగిపోతుంది. కృష్ణ గుండెతో పాటు నా గుండె కూడా ఆగిపోతుంది పరిమళ, ఆగిపోతుంది అని చెప్పేసి మురారి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. మురారి, మన సర్జరీకి ఇంకా టైం ఉంది కదరా, ఈ లోపల కృష్ణను ప్రిపేర్ చేయి, మెల్లమెల్లగా ట్రై చేయి. ఇప్పడమైతే ఎవ్వరం కూడా ఈ నిజాన్ని కృష్ణకు చెప్పం, నువ్వు కూడా చెప్పబాకు. కావాల్సి వస్తే వన్ వీక్ తర్వాత కదా హాస్పిటల్కి వచ్చేది, అప్పుడు సంగతి అప్పుడు చూసుకుందాం, అప్పుడు పరిస్థితులన్నీ సగ్ సర్దుకుంటాయి. అప్పటిదాకా కృష్ణకు ఏ జ్యూసెస్లోనో లేకపోతే పాలల్లోనో నేను ఒక ట్యాబ్లెట్ ఇస్తాను, దాన్ని వేస్తూ ఆ జ్యూసో పాలో తనకు తాగుతూ ఇమ్మని చెప్పు చాలు, అంతకు మించి నువ్వేమీ చెయ్యొద్దు, అర్థమైందా అని అనగానే, ఈ లోపల ఇంకేమైనా పాసిబిలిటీ లేదా పరిమళ అని అనగానే, నేను పాసిబిలిటీ ఉంటే చెప్పకపోతే చెప్పకోకుండా ఎందుకుంటాను మురారి, సరేనా అని చెప్పేసి అనగానే, సరే అయితే అని చెప్పేసేసి మన మురారి అయితే కృష్ణను తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత నైట్ అవుతుంది. కృష్ణ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇబ్బంది పడుతూ ఉంటుంది. మురారి ఆలోచనలో ఉంటాడు. ఈ లోపల భవానీదేవి రేవతి వచ్చి, ఏంట్రా మురారి అలా ఉన్నావు? డాక్టర్ చెప్పింది నార్మల్ స్టమక్ పెయిన్ అనే కదా, తగ్గిపోతుంది, ఆల్రెడీ కృష్ణకు తగ్గిపోయింది కూడా, కానీ ఏంట్రా ఏదో కోల్పోయిన వాళ్ళలాగా డాక్టర్ చెప్పకూడదు చెప్పినట్టుగా అలా ఉన్నావేంట్రా మురారి, ఏమైందమ్మా కృష్ణ అని చెప్పేసి రేవతి భవానీదేవి ఇద్దరు అడుగుతూ ఉంటారు. ఇక వెంటనే కృష్ణ కన్నీళ్లు పెట్టుకుంటుంది. కృష్ణ ఏంటా కన్నీళ్ళు, ఎందుకు ఇలా బాధపడుతున్నావు అని అనగానే, పెద్దత్తయ్య ఒక్క క్షణం నాకు చాలా భయం వేసింది, నేను మీకు మాట ఇచ్చాను బిడ్డని కని మీ చేతిలో పెడతాను అని. కడుపులో నొప్పి వచ్చేసరికి లోపల నా గర్భసంచికి ఏమైపోయిందో, నాకేమైపోతుందో, నేను మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోనేమోనని చెప్పేసేసి చాలా బాధపడ్డాను, చాలా భయం వేసేసింది పెద్దత్తయ్య. ఇక ఎటువంటి వార్త వినాల్సి వస్తుందేమోనని ఆ క్షణం ఎంతగానో భయపడిపోయాను. కానీ ఆ దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు ఉన్నాడు అని చెప్పేసేసి ఇక కృష్ణ కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటుంది. తింగర్దాన, దేవుడు మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి చేస్తాడే, ఎందుకని చెప్పేసేసి అంత ఎమోషనల్ అయిపోతున్నావు? మాట ఇచ్చావు, నువ్వు మాట నిలబెట్టుకుంటావు, నాకు బాగా తెలుసు అదంతా కూడా అని చెప్పేసి అనగానే ఈ లోపల కృష్ణ అంటూ ఉంటుంది, ఆ క్షణం మీకు ఒక విషయం చెప్పమంటారా? నాకే గనక ఇక స్టమక్ పెయిన్ వచ్చి పిల్లలు పుట్టే అవకాశం లేదు అని ఒకవేళ ఇటువంటి విషయాలు ఏమైనా తెలిస్తే అప్పటికప్పుడే నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా ప్రాణమే పోవాలి అని దేవుణ్ణి నమస్కరించుకునేదాన్నేమో. కానీ మా పెద్దత్తయ్యకి ఇచ్చిన మాట గొప్పది, అందుకని నేను కూడా స్ట్రాంగ్గా ఉన్నాను అని చెప్పేసేసి కృష్ణ అంటూ ఉంటుంది. ఈ లోపల ఇదంతా చూస్తున్న మురారికి నోట మాట రాదు. డాక్టర్ పిల్లలు పుట్టరు అని చెప్తే కృష్ణ ఏమో ఈ రకంగా మాట్లాడడం చూసి కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఆపుకోలేక ఇక మురారి పైకైతే వెళ్ళిపోతాడు. వెళ్ళి కృష్ణకు నేను చెప్పలేను, అలా అని ఇప్పుడు కృష్ణలో ఉన్న ఆనందాన్ని తొంచలేను, దేవుడా ఇటువంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు అని చెప్పేసి మురారి లోపలే బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక పిచ్చిదానా, నువ్వెప్పుడు అలా అనుకోబాకు, నీకు మంచి చేస్తాడు దేవుడంతా కూడా. సరే అయితే నేనంతా కూడా వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేస్తాను అని చెప్పేసేసి ఈ లోపల భవానీదేవికి ఫోన్ కాల్ రావటంతో పక్కకు వెళ్ళిపోతుంది. రేవతి ఏమో కిచెన్లోకి వెళ్ళిపోతుంది. కృష్ణ ఒంటరిగా ఉంటుంది. పిచ్చిదానా, నీకు మురారి నిజం చెప్పలేదే, కాబట్టి నీలాంటి వాళ్ళకి ఇంకా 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 పిల్లలు పుట్టే అవకాశం ఎక్కువ ఎక్కువ ఎక్కువ, త్వరలోనే బిడ్డని కంటావని నేను ఇంకా నీకు అపోహ అపోహలకు నెట్టేశానే అనుకో, ఒక్కసారిగా నిజం తెలిసింది అనుకో, నువ్వు నిజంగానే గుండాగి చచ్చిపోతావు. నాకు అదే కదా కావాలి. ఎంచక్క ఒంటరిగా ఉన్న మురారిని పెళ్లి చేసుకొని హ్యాపీగా పిల్లల్ని కని నేనే ఇంటికి వారసుల్ని ఇస్తాను అని చెప్పేసేసి ఇక బుజ్జి బుజ్జి బొమ్మల్ని తీసుకుని వచ్చి, కృష్ణ నువ్వు అలా ఒంటరిగా కూర్చొని ఉంటే నాకు అస్సలు నచ్చటం లేదు, త్వరలోనే ఇలాంటి బాబు పాపలను నువ్వు కని ఇస్తావు, నాకు నమ్మకం ఉంది, ఇదిగో తీసుకో, ఇది నా నుంచి ఇస్తున్న నీకు చిన్ని సర్ప్రైజ్ గిఫ్ట్లు అని చెప్పేసి చిన్న చిన్న బొమ్మల్ని ఇవ్వటంతో కృష్ణ ఆ బొమ్మల్ని ఎత్తుకొని thank you Mukunda, thank you so much, నా చేతిలో ఈ బొమ్మని చూస్తుంటుంటే నాకు కవల పిల్లలు పుట్టినట్టు ఒక బాబు పాప పుట్టినంత సంతోషంగా ఉంది, ఇప్పుడే ఈ విషయాన్ని ఏసీపీ సార్కి చెప్పాలి అని చెప్పేసేసి మరింత ఆనందంతో కృష్ణ అయితే పైకైతే వెళ్ళిపోతుంది. తీరా పైకంతా వెళ్ళిన తర్వాత ఇక ఏసీపీ సార్ చూసారా, మన ముకుంద నాకు ఎలాంటి బొమ్మలు తీసుకుని వచ్చిందో, ఈ బొమ్మల అర్థం ఏంటో తెలుసా? ఇంతకాలం వారసుణ్ణి ఇస్తానా లేకపోతే నాలాంటి బుజ్జి పాపని ఇస్తానా అని అనుకున్నారు కదా, ఇప్పుడు నాకు కవల పిల్లలు అని దేవుడు నాకు నిరూపించాడు. కాబట్టి త్వరలో నేను తల్లిని కాబోయి కవల పిల్లల్ని కంటాను అని ఒక బాబు బొమ్మ ఒక పాప బొమ్మ ముందుగానే పంపించేశాడు. చూసారా ఏసీపీ సార్ అని చెప్పేసి కృష్ణ తనలో తానే మాట్లాడుకుంటూ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా మురారి వైపు చూస్తుంది. ఏమైంది ఏసీపీ సార్, ఎందుకని చెప్పేసి అలా ఉన్నారు? నేను ఇంత ఆనందంగా ఇంత సంతోషంగా మాట్లాడుతున్నాను, మీరేంటి అసలు సమాధానం చెప్పకోకుండా అలా మౌనంగా ఉండిపోయారు? ఏమైంది ఏసీపీ సార్ అని అనగానే ఒక్కసారిగా మురారి కృష్ణ వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ, నీకేమైనా అయితే నేను తట్టుకోలేను కృష్ణ, తట్టుకోలేను, నువ్వెప్పుడు నా కళ్ళ ముందు ఆనందంగానే ఉండాలి అని చెప్పేసి మురారి అనగానే, అదేంటి ఏసీపీ సార్, నేను ఎక్కడికి వెళ్ళిపోతాను, నాకేమైపోయింది, మీ నుంచి దూరం అవడానికి చాలా కొత్తగా మాట్లాడుతున్నారే అని అనగానే, ఏమీ లేదు కృష్ణ, మనం ఎవరికి అన్యాయం చేయలేదు, నిజంగా మనకు మంచి జరుగుతుందేమోలే అని చెప్పేసి అనగానే, ఏమోలే అంటున్నారేంటి ఏసీపీ సార్, ఏమైంది మీకు అని చెప్పేసి అనగానే, ఏమీ లేదు కృష్ణ, ఇక హ్యాపీగా నిద్రపోదాం రా అని చెప్పేసి ఇక కృష్ణకు, కృష్ణ ఇక నుంచి నా పాపాయివి నువ్వే, నా పసిపాపాయివి నువ్వే, అందుకని నీకే జో కొడుతున్నాను అని చెప్పేసేసి కృష్ణను జో కొడుతూ పడుకోబెడుతూ ఉంటాడు. కృష్ణ నిద్రపోతూ ఉంటుంది. ఇక కృష్ణని అలా చూసుకుంటూ మురారి కూడా నిద్ర అయితే పోతాడు. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరి హడావడి వాడి హడావుడిలో వాళ్ళు ఉంటారు. కానీ మన ముకుందకు సంతోషం కదా, ఈ గుడ్ న్యూస్ వాళ్ళ నాన్నతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసేసి ఉదయాన్నే వాళ్ళ నాన్న దగ్గరికైతే బయలుదేరుతుంది. ఇక వాళ్ళ నాన్న దగ్గరికి బయలుదేరుతున్నప్పుడు మధ్యదారిలో వచ్చేసేసి మన మధుకర్ అయితే కనిపిస్తాడు. దేనికోసం? సంగీతకి ఏవో కావాల్సినవి తీసుకుని రమ్మని చెప్పడంతో సంగీత కోసం బయటకు వెళ్ళి సంగీత అడిగిన చాక్లెట్లు అవి తీసుకొని వస్తూ ఉంటాడు మన మధుకర్ అయితే. ముకుంద వచ్చేసేసి స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. ముకుంద ఎక్కడికి వెళ్తుంది ఈ టైంలో, తనకి ఎవరూ లేరని అంటుంది కదా అని అనగానే ఈ లోపల శ్రీనివాసరావు గారు అయితే కనిపిస్తారు. శ్రీనివాసరావుతో మాట్లాడుతుంది. కొంపతీసి ఈ మీరా శ్రీనివాసరావు గారు ఇద్దరూ కక్ష కట్టి కృష్ణ మురారిని ఏమైనా చేయాలనుకుంటున్నారా ఏంటి? ముకుంద చావుకు కారణం కృష్ణే అని చెప్పేసేసి వీళ్ళిద్దరూ ఏదైనా చేస్తున్నారా ఏంటి? లేకపోతే శ్రీనివాసరావు గారితోటి అంతగా ఏం మాట్లాడుతుంది తను, వెళ్ళి వినాలి అని చెప్పేసేసి మధుకర్ అయితే అక్కడికైతే వెళ్తాడు. అయితే ఇక ఇది ఇలా ఉండగా కృష్ణ మురారి కృష్ణకేమో నీరసంగా ఉంటుంది.
ఏంటో ఏసీపీ సార్, అసలు నీరసం అనేది వదలటం లేదు, చాలా అనీజీగా ఉంటుంది. ఆ నొప్పి ఎందుకు వచ్చిందో అర్థం కావటం లేదు. అసలు పరిమళ మేడం దగ్గరికి వెళ్ళాలి, ఆ రిపోర్ట్స్ అవన్నీ చెక్ చేసి అసలు నాకేమైందన్నది నేనే అడిగి నీ వాళ్ళని అడక్కోకుండా నేనే రిపోర్ట్స్ని చెక్ చేసి చూసుకోవాలి అని అనగానే ఒక్కసారిగా మురారి, అమ్మో కృష్ణ రిపోర్ట్స్ చూస్తే ఇంకేమైనా ఉందా, అందులో కృష్ణకు పూర్తిగా తెలిసిపోతుంది, కృష్ణ ఇక భరించలేదు, ఇప్పుడు ఈ నిజం తెలియకూడదు అని అనగానే కృష్ణ ఎలాగో పరిమళ దగ్గరికి టూ డేస్ అయిన తర్వాత వెళ్దాం, అప్పటిదాకా వెయిట్ చేయొచ్చు కదా, అందుకని నీకు జ్యూసెస్ తాగమని చెప్తూ ఉండేది అని చెప్పేసి జ్యూస్ చేసి ఒక ట్యాబ్లెట్ వేసి ఇక మన కృష్ణకైతే ఇచ్చేస్తాడు. కృష్ణ ఆ జ్యూస్ తాగి ఇప్పుడు కొంచెం ఓకే ఏసీపీ సార్ అని అంటూ ఉంటుంది. మురారి కృష్ణను పసి పాపాయిలాగా కంటికి రెప్పలా కాచుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా ముకుంద దగ్గరికి వెళ్తాడు కదా మన మధుకర్. ముకుంద దగ్గరికి వెళ్ళిన తర్వాత శ్రీనివాసరావు గారు, ఏంటమ్మా నీ కక్ష నెరవేర్చుకోవటం కోసం కృష్ణను తల్లి కానివ్వకుండా చేశావా, కృష్ణ తాగే పానకంలో ట్యాబ్లెట్ వేశావా, ఏంటమ్మా ముకుంద ఇదంతా కూడా అని అనగానే, పగ నాన్న పగ, మురారి నాకు మాత్రమే సొంతం అనుకున్నాను, కానీ కృష్ణతోటి ఫస్ట్ నైట్ చేసుకున్నాడు, తర్వాత బిడ్డల్ని కనేసేసి ఆనందమైన జీవితాన్ని పొందాలి అనుకున్నాడు. మరి ప్రేమించిన నేనేమైపోవాలి? మురారి కోసం ఏకంగా ప్రపంచంలో ఏ ప్రియురాలు చేయదు. నేను ముఖాన్ని ఇలా మారు రూపంలో వేసుకొని చనిపోయినట్టు నటించి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంది వాళ్ళిద్దరికీ పిల్లల్ని పుడితే చూడ్డానికి కాదు నాన్న, వాళ్ళిద్దరినీ విడగొట్టి కృష్ణని ఇంటి నుంచి పంపించేసేసి నేను మురారి జీవితంలోకి వెళ్ళాలి అని. కానీ మీకు విషయం తెలుసా, ఇప్పుడు కృష్ణని ఇంటి నుంచి బయటకు కూడా పంపించాల్సిన అవసరం లేదు. కృష్ణంతల కృష్ణే గుండె ఆగి చచ్చిపోతుంది. త్వరలోనే కృష్ణకు తల్లి ఎవరన్న విషయం తెలుస్తుంది. మాట ఇచ్చాను, మాట నిలబెట్టుకోలేకపోతున్నాను అని కుమిలి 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 ఏడ్చి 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 గుండె ఆగిపోయినంత పని అవుతుంది అని చెప్పేసేసి తన క్రూరత్వాన్ని తన నాన్నకు చెప్తూ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇలా ఆనందపడిపోతూ ఉండగా ఈ మాటలన్నీ కూడా మధుకర్ వింటాడు. అమ్మ ముకుంద, నువ్వు చచ్చిపోయినట్టు నటించి మారు రూపంలో మళ్ళీ ఆ ఇంటికే వచ్చావా? నీలాంటి ఆడది ఈ భూప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఇంతకాలం బాగా నటించావు, ఇప్పుడు నీ నిజస్వరూపం తెలిసిపోయింది కదా. ఇప్పుడు నువ్వు ఆడటం కాదు, నేనే నిన్ను ఒక ఆట ఆడుకోకపోతే నా పేరు మధుకరే కాదు. కృష్ణని మురారిని ఒకటి చేస్తాను, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ మధ్యలోకి రాకుండా చేస్తాను. అంతేకాకుండా కృష్ణకు తల్లి అయ్యే స్థానాన్ని దూరం చేస్తావా? ఛీ, నువ్వు ఒక ఆడదానివేనా అని మధుకర్ తిట్టుకుంటూ అక్కడి నుంచి కోపంగా అయితే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక తర్వాతి ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే, కృష్ణని తీసుకొని సర్జరీకి అయితే మన మురారి అయితే హాస్పిటల్కి వెళ్తాడు కదా. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇక వెంటనే లాస్ట్ ఛాన్స్ రా మురారి, ఒకసారి మనం ఇంతకాలం ట్యాబ్లెట్లు యూజ్ చేస్తూ వచ్చాం కదా, క్రమం తప్పకుండా ట్యాబ్లెట్లు వేస్తూనే వచ్చావు కదా, లాస్ట్ అండ్ ఫైనల్ ఒకసారి మళ్ళీ చెక్ చేద్దాం, నాకెందుకో ప్రాణం ఒప్పటం లేదు, ఈ ట్యాబ్లెట్ మూలాన ఏదైనా ఓకే అని అనిపించింది అనుకో మనం గర్భసంచిని తీయాల్సిన అవసరం ఏమీ ఉండదు. అందులోనూ కూడా తనకు మంచిగా ట్రీట్మెంట్ అనేది ఇస్తే ఇంకా ఇంకా ఫ్యూచర్లో కోలుకుంటుంది, పిల్లల్ని కనే అవకాశం వన్ పర్సెంట్ అయినా ఉందేమోనని చెక్ చేద్దాం అని చెప్పేసేసి ఇక మళ్ళీ చెక్ చేస్తుంది. ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా కరెక్ట్గా యూస్ చేయటంతో వన్ వీక్ అయిన తర్వాత ఇక కృష్ణకు గర్భసంచి తొలగించుకోకుండానే ట్యాబ్లెట్ల ద్వారానే ఇక అంతా కూడా ఇష్యూనంతా కూడా రికవరీ చేయొచ్చు అని చెప్పేసి పరిమళ అయితే ఒరే మురారి గుడ్ న్యూస్ రా గుడ్ న్యూస్ అని చెప్పేసేసి కృష్ణకు మనం ఎటువంటి అబార్షన్ లాంటివి ఇక మన గర్భసంచి లాంటివి ఏమీ తొలగించాల్సిన అవసరం లేదురా. కాకపోతే ఇప్పుడు కృష్ణ స్టమక్ అప్సెట్ అయింది కదా, మీరు పిల్లలు కనటానికి అంత రెడీగా ఉండకూడదు, కనీసం ఒక వన్ మంత్ అయిన తర్వాత ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకుందరు అని అనగానే ఒక్కసారిగా Murari thank you so much Parimala, thank you so much, నాకు ఇంత గుడ్ న్యూస్ చెప్తావని అనుకోలేదు. అసలు అందరూ కూడా మేము మంచి వాళ్ళం, దేవుడు మంచి చేస్తాడు అంటే మాకు ఎక్కడ మంచి చేశాడు, ఎక్కడ మంచి చేశాడు మాకు అని అనుకున్నాను. ముకుంద చనిపోయింది కదా, ఆ చావుకు అందరూ మాదే కారణం అనుకుంటున్నారు కదా, ఆ పాపమే మాకు తగిలి మేము ఇలా అయిపోయామేమో అనుకున్నాం. కానీ ఒక గుడ్ న్యూస్ని చెప్పావు, చాలా thank you అని చెప్పేసేసి మన మురారి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అయితే అప్పుడే అక్కడికి వచ్చిన మన మధుకర్ అన్నీ వినేసేసి ఈ లోపల కృష్ణ నర్సుల రూమ్లో ఉంటుంది. మురారి నీకు ఏ పాపము అంటదురా, ఏంటి ముకుంద చనిపోయింది ఆ పాపం నీకు అంటింది అని అనుకుంటూ కృష్ణకు పిల్లలు పుట్టే అవకాశం దూరమైంది అనుకున్నావా? కానీ అసలు ముకుంద చస్తేనే కదా చచ్చిపోయిందన్న పాపం మనకంటటానికి అని అనగానే ఒరే మధు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అనగానే మురారి నీకు ఒక విషయం చెప్తున్నాను గుర్తుపెట్టుకో, ఇది మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి, నువ్వేం చేస్తావో నాకైతే తెలీదు. ఈరోజు కృష్ణకు ఇంత పెద్ద ప్రమాదం రావటానికి ఎవరో తెలుసా కారణం? మీరా అని అనగానే మీరానా? మీరా ఇదంతా ఎందుకు చేస్తుందిరా మధు, నాకు అర్థం కావటం లేదు అని అనగానే ఎందుకంటే చచ్చిపోయినట్టు నటించి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని మారు రూపంలో ఇంటికి వచ్చినది మన మీరానే, ముకుంద మీరాలాగా మన ఇంట్లోకి అడుగుపెట్టింది కాబట్టి అని చెప్పేసి అనగానే మురారి స్టన్ అయిపోతాడు. ఏంటి మధు, మురా ముకుంద చనిపోలేదా, మీరాలాగా మళ్ళీ మన ఇంటికి వచ్చిందా అని అనగానే అవును మురారి అవును అని చెప్పి అనగానే జైల్లో ఉన్నప్పుడు బయటకు రాగానే తను చూపించిన ప్రేమ, ఇంట్లో చూపించిన ప్రేమ, షేక్ హ్యాండ్లు ఇవ్వటం, ఇవన్నీ one by one one by one గుర్తు తెచ్చుకోవటం, ముకుంద చనిపోయింది అని అనుకున్న తర్వాత ముకుంద అటు ఇటు వెళ్ళటం, ముకుంద మురారి మురారి అని ఇంటి ముందుకు వచ్చి పిలవటం, ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటూ అవన్నీ గుర్తు తెచ్చుకున్న తర్వాత ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇవన్నీ నీకెలా తెలిసినాయి అని అడుగుతూ ఉంటే అప్పుడు నాకు ఇలా తెలిసిందని, వాళ్ళ నాన్నతో మాట్లాడిన ప్రతి మాట విన్నానని, ముకుందే తనంతట తను నిజం ఒప్పుకుందని ఇవన్నీ కూడా చెప్పడంతో ముకుంద ఇక నిన్ను వదిలిపెట్టను, ఇంతకాలం పోనీలే పోనీలే అని ఊరుకున్నాను, కానీ నా భార్య నా భార్య గర్భానికి నువ్వు అడ్డుపడిన తర్వాత నిన్ను అస్సలు వదిలిపెట్టేదే లేదు. నీ నిజస్వరూపాన్ని బయటపెట్టి నిన్ను అందరూ చీకొట్టుకున్నట్టు నిజంగానే ఈసారి నీ అంతట నువ్వే ఆత్మహత్య చేసుకునేటట్టే చేస్తాను, దెబ్బకు పీడ వదిలిపోతుంది అని మురారి అనగానే bro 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 cool bro cool, తను ఎవరో తెలియకోకుండానే కృష్ణకు ఇంత పని పెట్టింది. తను నిజంగానే ముకుందని తెలిసిపోయిందనుకో ఇంకా ఇంకా రెచ్చిపోతుంది, తెలిసే ప్లాన్లు చేస్తుంది. కాబట్టి కొంతకాలం మనం తెలిసినా సైలెంట్గా ఉండాలి బ్రో. అసలు ముకుంద ఎటువైపు అడుగులు వేస్తుంది, ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత అప్పుడు కొంతకాలం అయిన తర్వాత అందులోనూ ఇప్పుడు కృష్ణకు ఎప్పటికీ పిల్లలు పుట్టరు అని నాకు ముకుంద కూడా తెలుసుకొని ఉంటుంది. ఎందుకంటే ట్యాబ్లెట్ కలిపిందే ముకుంద కదా. అటువంటి ముకుందకు కృష్ణ నెల తప్పిన తర్వాత అప్పుడు కొంతకాలం అయిన తర్వాత అదిరిపోయే జలక్కివ్వాలి. ముకుంద బారి నుంచి మెల్లమెల్లగా మీరు ఇద్దరూ ఏకమవ్వాలి. ముకుంద ముఖంలో కృష్ణ తల్లి అయ్యింది అన్న నిజం అన్న ఆనందం చూసిన తర్వాత ముకుంద కళ్ళల్లో బాధను చూసి అప్పుడు ముకుంద యొక్క నిజస్వరూపం బయట పెట్టాలి అని చెప్పేసేసి మధుకర్ అయితే చెప్పంగానే అంతా ఆలోచిస్తుంటుంటే నువ్వు చెప్పింది కూడా కరెక్టే అనిపిస్తుంది. కాబట్టి పక్కన ఉంటేనే ముకుంద ఆటలను మనం కట్టి పడేయవచ్చు అని చెప్పేసేసి మురారి కూడా అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల మన కృష్ణ వచ్చేసేసి హాస్పిటల్లో ఫైల్స్ అన్నీ చెక్ చేసేస్తుంది. చెక్ చేసిన తర్వాత ఏసీపీ సార్ నాకెందుకు నిజం చెప్పలేదు అని ఏడుస్తూ ఉంటే తింకరిదానా కానీ ఏమీ కాలేదు, ఇప్పుడు అంతా ఓకే అన్నారు, ఇంకో టెన్ డేస్ ట్యాబ్లెట్లు యూజ్ చేస్తే మనకంతా పర్వాలేదు, నెక్స్ట్ మంతే నువ్వు గుడ్ న్యూస్ చెప్పొచ్చు అని చెప్పేసి చెప్పంగానే పరిమళ కూడా అవును కృష్ణ అని చెప్పంగానే కృష్ణ ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్.